Hi hello welcome back to our channel. ఈరోజు అయితే మనం ఒక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే అది తెలంగాణలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ వరాలు, ఇక మీకు డబ్బులే డబ్బులు. తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్ 2025-26కు రాష్ట్ర ప్రభుత్వ ప్రజలపై వరాలు కురిపించింది. నేరుగా ప్రజలకు డబ్బులు అందించే పథకాలకు భారీగా నిధులు కేటాయించారు. ఈ పథకాలు ఏంటి, వాటి కేటాయింపులు ఎంత కేటాయించారు, ఈ నిధులన్నీ ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏ పథకానికి ఎంత పెట్టారు అనేది, ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం చాలా పథకాలు అయితే రిలీజ్ చేస్తుంది. అవి వస్తావా రావా అనేది మాత్రం పక్కన పెడదాం. కానీ వాటన్నిటి కోసం ఎలాంటి పథకాలు ఉన్నాయి, మరి ఎవరెవరికి వస్తున్నాయి ఈ పథకాలు అనేటువంటి మనం ఒకసారి తెలుసుకుందాం. రాబోయే ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ ఆదాయ వ్యయాలను అంచనా వేసింది ప్రభుత్వం. ఈ మేరకు బడ్జెట్ 2025-26ను రూపొందించి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. మొత్తం 3 లక్షల కోట్లకు పైగా ఆదాయం వస్తుందని అంచనా వేశారు. ఈ మొత్తాన్ని శాఖలు పథకాల వారీగా కేటాయించారు. ఇలా బడ్జెట్ కేటాయింపుల్లో వివిధ పథకాలకు భారీ మొత్తంలో నిధులు దక్కాయి. ఇవి ఆర్థిక సంవత్సరంలో నేరుగా ప్రజలకు చేరుతాయి. అంటే ఈ ఏడాది ప్రజల చేతికి ప్రభుత్వం భారీగా డబ్బులు అందించనున్నాయన్నమాట. ప్రజలకు నేరుగా డబ్బులు అందించే పనులు, పథకాలను ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇక పరోక్షంగా ప్రజలకు లబ్ధి చేకూర్చే పథకాలు కూడా ఉన్నాయి. ఇలాంటి ఏ పథకానికి రేవంత్ సర్కారు ఎన్ని నిధులు కేటాయించిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పథకాలను మీరు అర్హులైతే మీకు కూడా డబ్బులే డబ్బులు. ఎందుకంటే ఈ పెట్టిన పథకాలన్నిటికీ కూడా మీరు అర్హులైతే తప్పకుండా అప్లై చేసుకోండి. ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం నుంచి మీకు ఇక డబ్బులే వర్షం కురిపించబోతుంది అని అయితే మనకు ఒక టాపిక్ వచ్చింది. దాని గురించి ఇప్పుడు మనం పూర్తిగా డీటెయిల్ తెలుసుకుందాం. ఏ ఏ పథకాలు ఉన్నాయి ఏంటి అనేది. మీకు నేరుగా డబ్బులు వచ్చే పథకాలు ఇవే. ఫస్ట్, రైతు భరోసా. తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు కొన్ని పథకాల ద్వారా నేరుగా డబ్బులు అందిస్తుంది. ఇందులో ప్రధానమైనది రైతు భరోసా. వ్యవసాయం చేసే రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి 2 సార్లు డబ్బులు వస్తుంది ప్రభుత్వం. ఇలా గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఎకరాకు 10,000 ఆర్థిక సాయం చేసేది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రతి ఏడాదికి ఎకరాకు 15,000 ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇటీవల ఎకరాకు 12,000 ఇస్తామని ప్రకటించింది. వ్యవసాయం చేసే ప్రతి ఎకరాకు ఏడాదిలో 2 సార్లు 6,000 చొప్పున అందిస్తోంది. రేవంత్ సర్కార్ ఇలా ఆర్థిక సంవత్సరంలో ఎకరం భూమికి 12,000 ఇవ్వనున్నారు. ఇందులో ఈ బడ్జెట్లో 18,000 కోట్లు కేటాయించారు.
ఇక రైతు భరోసా కింద అయితే మరి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని అయితే రేవంత్ సర్కార్ గారు చెప్పారు. దీనికోసం మొన్నటి దాంట్లో బడ్జెట్లో 18,000 కోట్లు కేటాయించారు. అంటే రైతు భరోసా కింద ఇవ్వాలని ఈ బడ్జెట్లో కేటాయించారు. బడ్జెట్లో కేటాయించారంటే ఖచ్చితంగా అందుతుంది, రైతులకు అందుతుంది. ఎవరైతే అర్హతలు ఉన్నారో వారందరికీ ఖచ్చితంగా అందుతుంది. తర్వాత రెండోది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కేవలం వ్యవసాయ భూమి కలిగిన రైతులకే కాదు, భూమి లేని పేదలకు కూడా ఆర్థిక సాయం చేస్తామని గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. దీంతో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేస్తోంది. ఈ పథకం కింద వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు చెల్లించనున్నారు. ఈ పథకం ద్వారా భూమి లేని పేద కుటుంబాలకు నేరుగా డబ్బులు కూడా అందుతాయి. ఈ పథకం ఏంటంటే ఎవరైతే భూమి లేకుండా మరి వేరే పొలాలలో ఉంటారో వాళ్ళ కోసం పనిచేయడానికి వెళ్తారు కదా పొలాలలో, అటువంటి వారికి భూమి లేని వారికి కూడా మరి ఈ పథకం వర్తించేలాగున సంవత్సరానికి 12,000 వారు ఒకవేళ ఏదైనా కోరుకు తీసుకొని కానీ ఇంకా వేరే విధంగా అంటారు కదా, వేరే భూములు వీళ్ళు పాలికి తీసుకొని చేయడం కానీ ఇట్లాంటి వాళ్ళకు కూడా గుర్తించి ప్రభుత్వం సేమ్ ఏదైతే రైతు బంధు ఉందో అలాంటిదే వీరికి కూడా అందిస్తామని చెప్పేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చింది. దీని ద్వారా కూడా నేరుగా డబ్బులు వారి ఖాతాలోకి జమ అవుతాయి. మూడవ పథకం రాజీవ్ యువ వికాసం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువతకు స్వయం ఉపాధి కలిగించేందుకు రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించింది. తెలంగాణ ప్రభుత్వం ఈ పథకానికి 6,000 కోట్ల రూపాయలు అందించింది. ఆయా కార్పొరేషన్ల ద్వారా అర్హులైన నిరుద్యోగ యువతకు గరిష్టంగా 4 లక్షలు సాయం చేయనుంది. ప్రభుత్వం అంటే యువతను వ్యాపారులుగా తీర్చిదిద్దేందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. ఈ రాజీవ్ యువ వికాసం అనే పథకం కూడా డైరెక్ట్ ఎవరైతే అర్హులైతే ఉంటారో వారికి అకౌంట్లో ఈ డబ్బులు వేయబోతుంది. వారి కోసం కూడా 6,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. తర్వాత నెక్స్ట్ తెలంగాణ స్వయం సహాయక సంఘాల మహిళలకు బీమా. స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు ప్రత్యేక బీమా సౌకర్యం కల్పిస్తుంది ప్రభుత్వం. ఇందులో భాగంగా స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు 2 లక్షలు సహజ మరణం బీమా, 10 లక్షల రూపాయలు ప్రమాద బీమా అందిస్తున్నారు. స్వయం సహాయక సంఘాల్లోని పేద మహిళలకు ఈ బీమా ఎంతగానో ఉపయోగపడుతుంది. అంటే ఇక స్వయం సహాయక సంఘాలు కొన్ని ఉన్నాయి కదా, డ్వాక్రా గ్రూపులని ఇంకా వేరే వేరే గ్రూపులని, ఇలాంటి వారి కోసం కూడా మరి ప్రత్యేక బీమా సౌకర్యం కల్పిస్తుంది. అంటే సహజంగా మరణించారనుకో, ఒకవేళ వారి కుటుంబం రోడ్డు మీదకి పడకుండా వారి కోసం 2 లక్షలు, ఇంకా ప్రమాదవశాత్తు ఏమైనా అయ్యి వారి కుటుంబంలో మరణించినట్లయితే ఈ యొక్క మహిళలు ఎవరైనా వారికి 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయంగా ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తుంది ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. వివిధ పథకాలు కేటాయింపులు. తెలంగాణలో ప్రభుత్వం చేయూత పథకానికి ఈ బడ్జెట్లో 14,861 కోట్లను కేటాయించింది. ఇందిరమ్మ ఇల్లు 12,571 కోట్లు, మహాలక్ష్మి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పథకానికి 4,305 కోట్లు, గృహజ్యోతి నివాసాలకు 200 యూనిట్లు ఉచిత పవర్ దీనికోసం 2,080 కోట్లు, సన్న రకం వరి పండించే రైతులకు క్వింటాకు 500 బోనస్ కోసం 1,800 కోట్లు కేటాయించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీకి 1,143 కోట్లు, మహాలక్ష్మి పథకం కింద ఎల్పిజి గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి 723 కోట్లు కేటాయించారు. ఇక విద్యుత్ సబ్సిడీకి 11,500 కోట్లు, స్కాలర్షిప్లకు స్టైఫండ్ల కోసం 4,452 కోట్లు, కళ్యాణ లక్ష్మికి షాదీ ముబారక్కు 3,683 కోట్లు, బియ్యం సబ్సిడీ 3,000 కోట్లు, Young India integration residential schools కోసం 2,900 కోట్లు, రైతులకు బీమాకు 1,589 కోట్లు, డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలకు 1,511 కోట్లు, గ్రామాల 100% సోలారైజేషన్కు 1,500 కోట్లు కేటాయించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. కాబట్టి ప్రతి పథకం కూడా ప్రతి ఒక్క అర్హునికి అందాలని ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయించింది. అందుకే ఇంకా ఎవరైనా ఈ పథకాలకు మీరు అప్లై చేసుకోలేదు, వాళ్ళు అప్లై చేసుకోండి. ఖచ్చితంగా పథకాల ద్వారా లబ్ధి పొందండి, మీ యొక్క నైపుణ్యాలను పెంచుకోండి. ఎల్లప్పుడూ మీకు ఈ ప్రభుత్వం తోడుగా ఉంటుందని మన రేవంత్ సర్కార్ గారు అయితే చెప్తున్నారు. కాబట్టి ఇదండి ఈరోజు న్యూస్. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకమైనా మీ ముందుకు నేను తీసుకొస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.